రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను వింజమూరు మండలంలోని గంగమిట్ట ప్రాంతంలో కూటమి నాయకులు ఇంటింటికి తిరిగి లబ్దిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటుందని, స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ కొత్త విధానంతో ఉంటాయని తెలియజేశారు. ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి పరిస్థితుల్లో ఉపయోగపడుతుందని, పౌర సరఫరాల ద్వారా అందే ప్రతి వస్తువుకు రేషన్ కార్డు ఎంతో ప్రాముఖ్యమైనదని తెలియజేశారు. ప్రజలు, నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సృజన, సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు, ఆనంగి రమణయ్య, జూపల్లి రాజారావు, గని శ్రీనివాసులు నాయుడు, వాసు, శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వాన్ని ప్రజల్లో ఆనందోత్సవాలతో హర్షాతిరేకాలు.
అనుకుంటాడు, ఇబ్బంది ఏముంది ఆడ?
మగవాళ్ళ పేరు మీద ఏం రావు,
ముస్లిం ముస్లిం పేరు కాబట్టి సరిపోయింది. ఊరకట్టు కొంచెం అంతే కదా ఆడ.
ఉండవు, రావు.
మొగోడినిగా తిప్పేది దాన్ని.
ఆ చరణం మేము ముట్టుకు రావాలా, రాకపోతే మన జై జై కూటమి ప్రభుత్వం.
జై టీడీపీ, జై కూటమి ప్రభుత్వం, జై జై కూటమి ప్రభుత్వం, జై జై టీడీపీ.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు నాయకత్వంలో వింజమూరు మండలంలో స్మార్ట్ కార్డులు పంపిణీ చేయటం జరిగినది. ఈ పంపిణీ కార్యక్రమం మన మనం మన డీలర్షిప్ డే మన ఉన్న రేషన్ డీలర్లకి మన ఎంఆర్ ఆఫీస్ నుంచి డీలర్ డీలర్లకి అందజేయడం జరిగింది. ఈరోజు ఈరోజు ఆ డీలర్లు ప్రతి ఇంటికి తిరిగి డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి మేము వింజమూరు మండలంలో మన పట్టణాధ్యక్షుడు కోడూరు నాగిరెడ్డి గారు, సొసైటీ ప్రెసిడెంట్ మన చల్లా వెంకటేశ్వర గారు, మన మాజీ సర్పంచి ఆనింగి రమణయ్య గారు, ప్రస్తుతం సర్పంచి సుగుణమ్మ గారు, సొసైటీ అధ్యక్షులు జూపల్లి రాజారావు గారు అందరి నాయకత్వంలో ఈరోజు మేము ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయడం మాకు అందరూ కూడా కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా బాగా ఈ కార్డు చాలా చాలా బాగా ఉన్నది. ఈ కార్డు మనకి ఎక్కడికి పోతున్నా కానీ ఏటీఎం కార్డు పెట్టుకున్నట్టు జోబులు పెట్టుకోవచ్చు. దీనివలన మంచి ఫలితాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఏదంటే పెద్ద పెద్ద ఏది ఇంతకుముందు ఆధార్ కార్డు అని ఇంకొక కార్డు అని ఎన్నింటి సంబంధం లేకుండా అన్నిటికీ ఈ కార్డుతో లింక్ అయ్యి ఉన్నది కాబట్టి ఈ కార్డులు తప్పనిసరిగా జోబులో పెట్టుకోనైనా కానీ పోయేదానికి మంచి అవకాశం ఉన్నది. మన ప్రజలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వాన్ని ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. ఏ పథకం చేసినా ప్రజలతో చాలా స్పందనగా చాలా బాగా వస్తున్నది. మన ప్రజల్లో కూడా విపరీతంగాను నిన్న స్త్రీశక్తి పథకం కావచ్చు, మొన్ననే అమ్మకు వందనం తల్లికి వందనం పథకం కావచ్చు, ఇలా గ్యాసు సిలిండర్లు కావచ్చు, రైతు భరోసా రైతు భరోసా కావచ్చు, అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటూ బ్రహ్మాండంగా మన ప్రభుత్వాన్ని ప్రజల్లో ఆనందోత్సవాలతో హర్షాతిరేకాలు జరుపుకుంటున్నారు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.